హాయ్ హలో అండి, నేను మీ Srinu vlogs. ఇప్పుడు మనం ప్రస్తుతానికి vijayawada లో ఇస్కాన్ రథయాత్ర జరుగుతుంది. అంటే అయిపోయింది, కాకపోతే నేను రావడం కొంచెం ట్రాఫిక్లో లేట్ అయిపోయింది. ఈ విజువల్ మొత్తం మీకు ఫుల్ వీడియోగా చూపిస్తాను, చూడండి. నేను లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం అన్నీ వీడియో తీసి మీ ముందు పెడతాను, చూడండి. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఇటు నుంచి రథం దగ్గరికి వెళ్దాం. ఇదిగో చూడండి రథం. ఈ రథం మీదే స్వామివారిని, శ్రీకృష్ణ వారిని, బలరాముల వారిని, వారి తల్లి గారిని, మొత్తం ముగ్గురిని రథం మీద ఊరేగిస్తారనుకుంటా. నేను వచ్చేసరికి మొత్తం ఊరేగింపు అయిపోయిందండి. ఆ రథం లాగడం అదే కొంచెం లేట్ అయింది నేను రావడం. అయినా వచ్చా కదని చెప్పేసి వీడియో తీసి మీ ముందు పెడుతున్నా. దయచేసి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అందరూ చూస్తారని ఆశిస్తున్నాను. మీరందరూ చూస్తేనే ఇంకా మంచి మంచి వీడియోలు తీసి మీ ముందు పెడతాను. అట్లాగే ఇదంతా స్పాన్సర్లు అనుకుంటాను చూడండి. అటుపక్క టెంట్లు వేసి ఉన్నాయి కదా, అవి అవన్నీ కూడా స్పాన్సర్స్ అనుకుంటా. మనం ఇటు నుండి టెంపుల్లో కట్టారు, స్వామివారి దగ్గరికి వెళ్దాం. ఒకసారి అక్కడ ఏదో జనం ఉన్నారు చూద్దాం అటు నుంచి వెళ్ళి. ఇక్కడ ఇదే అండి రంగుల రాట్నం అవి ఉంటాయి కదా, ఇదిగో స్వామివారి దగ్గరికి వెళ్దాం. లోపలికి వెళ్ళి స్వామివారికి దండం పెట్టుకొని వాడు బయటకు వద్దాం. చూడండి టెంపుల్ సెట్టింగ్ కట్టేశారు. నేను నాలుగు రోజుల క్రితం vijayawada వచ్చినప్పుడు ఇక్కడ షెడ్లు వేస్తుంటే అమ్మవారి గుడికి వచ్చే వాళ్ళకి ఎండల కోసం షెడ్లు వేస్తారేమో అనుకున్నా. ఈ ఇస్కాన్ రథయాత్రకి ఈ టెంపుల్ సెట్టింగ్ వేస్తారని నాకు తెలియలేదు, లేకపోతే ఫస్ట్ నుంచి వీడియో తీసేవాడిని. అలాగే ఇక్కడ చూడండి ఏదో తూకం వేస్తారు, కాటా. ఇక్కడ స్వామీజీ ఉన్నారండి, అంటే విగ్రహం. ఈయన పేరైతే నేను అడిగి కనుక్కోలేదు. అచ్చం మనిషిలాగా ఆ విగ్రహం చూడండి, అచ్చం స్వామివారు మనిషిలాగే ఉన్నారు. అదిగో ఈయన దగ్గర దండం పెట్టుకుని స్వామివారి దగ్గరికి వెళ్దాం. చూడండి ఇందాక వరకు క్లౌడ్ బాగానే ఉన్నారు, జనం బాగా ఉన్నారండి. ఇప్పుడిప్పుడే కొంచెం తగ్గుతున్నారు. భోజనాలు కాడికి వెళ్ళిపోతున్నారు. స్వామివారి దగ్గరికి వెళ్దాం. చూడండి స్వామివారు. అలాగే ఈ వీడియో కంటే ముందు యానం ఫుల్ వీడియో పెట్టాను. ఆ వీడియోకి పెద్దగా వ్యూస్ ఎవరు రాలా. నా వీడియోస్ కొంతమంది కొన్ని వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లా, సబ్స్క్రైబ్ చేయట్లా. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూసి ఆదరిస్తేనే నా ఛానల్ కూడా కొంచెం డెవలప్ అయ్యిద్ది. నేనేదో ఈ మధ్య కాలంలో చిన్న యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని మిమ్మల్ని ఏదో ఎంటర్టైన్ చేద్దామని చెప్పేసి ఈ వీడియోస్ తీసి పెడతా ఉంటున్నా. కొద్దిగా వీడియోస్ అటు ఇటుగా ఉన్నా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ నుండి నిదానంగా నడుచుకుంటూ బయటికి వెళ్దాం. ఒకసారి వెనక నుంచి చూడండి ఎట్లుందో. బయటకు వచ్చానండి. ఈ పక్కనే I love Jagannadh అని పెట్టారు. ఒకసారి అక్కడ కూడా వెళ్దాం. ఇదిగో చూసారా, I love Jagannadh. ఇక్కడ అందరు ఫొటోస్ వీడియో దిగుతున్నారు. అక్కడ నుండి అన్నదాన క్షేత్రం కాడికి వెళ్దాం. ఇక్కడైతే వీడియో తీయడానికి కొంచెం కష్టంగా ఉంది, జనాలు క్రౌడింగ్ బాగున్నారు. అయినా సాధ్యమైనంత వరకు ట్రై చేస్తా. వాళ్ళు ఏమి పెడుతున్నారు ప్రసాదం అనేది మీకు చూపిస్తాను. ఇక్కడంతా క్యూ లైన్లో ఏర్పాటు చేశారండి, మంచిదే. ఇట్లా పెడతాం కరెక్టేనండి, లేకపోతే జనాలు ఒకరి మీద ఒకరు పడి తొక్కిసలాటలు జరుగుతాయి. ఇదిగో చూడండి, పెట్టేటప్పుడు చూపించడానికి కుదరలేదు నాకు వీడియో తీయడం. ఒక చేతితో పట్టుకుని ఒక చేతితో వీడియో తీయడం కష్టమైంది కదా, అందుకనే మొత్తం ప్లేట్లో పెట్టిన తర్వాత మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో ఆఫ్ చేసి ప్లేట్లో పెట్టాక మొత్తం మీకు ఇప్పుడు వీడియో తీసి చూపించాను. ఇక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ బయలుదేరదాం.
అది మనం ఇందాక వచ్చింది అండి. మనం ఇప్పుడు భోజనం అయిపోయింది. ఇక్కడ నుండి అక్కడ భరతనాట్యం జరుగుతుంది. ఆ స్టేజ్ దగ్గరికి వెళ్ళి అది కూడా చూసి అప్పుడు ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తారండి. ఇదిగో చూడండి, భరతనాట్యం ప్రోగ్రాం జరుగుతుంది. నేను తీసే ప్రతి వీడియో కూడా లెంత్ ఎక్కువైందని షార్ట్ షార్ట్గా అంటే అక్కడక్కడ స్కిప్ చేసుకుంటూ తీసి చూపిస్తూ ఉంటాను. దయచేసి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. భోజనాలు చేసాం కదా, ఇప్పుడు ఇక్కడ భరతనాట్యం ప్రోగ్రాం జరుగుతుంది. ఇక్కడ కూడా చూసి జనాలు ఇప్పటి వరకు చాలా వరకు ఉన్నారండి. ఇప్పుడే భోజనాల దగ్గరికి వెళ్ళి అటు వెళ్ళారు. ఇక్కడ ఆడియో మొత్తం నేను తీసేసానండి, లేదంటే కాపీరైట్ వేస్తారేమో డౌట్ వచ్చి. ఇంతకుముందు మా ఊరు జాతరలో కూడా ఇట్లాగే వీడియో పెడితే కాపీరైట్ వేశారు, అందుకని తీసేసా. ఇక్కడ నుంచి వెనక్కి వెళ్దాం. ఇదిగో ఫస్ట్ చూపించా కదా రథం, ఈ రథం ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వచ్చిన జనాలు మాత్రం ఇక్కడ ఫోటోలు బాగా దిగుతున్నారు. ఒకసారి మొత్తం చూపిస్తా చూడండి. కెమెరా స్లో మోషన్లో పెట్టి వీడియో తీస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.